దివంగత పారిశ్రామికవేత్త రతన్ టాటా వీలునామా వ్యవహారం మరోసారి హాట్ టాపిక్గా మారింది. టాటా తన ఆస్తుల్లో సింహభాగం ఎవరికి కేటాయించారు? అసలు వీలునామాలో ఎవరికి ఎంత ఇచ్చారు? రతన్ టాటా ఆస్తులు, సంపద ఎవరికి చెందుతాయి అనే ప్రశ్నలకు సమాధానం లభించింది. టాటా సామ్రాజ్యాన్ని ప్రపంచంలోని చాలా దేశాలకు విస్తరించిన ఆయన ఆస్తి సుమారు 10,000 కోట్లపైనే ఉంటుంది. వీటి పంపకాలకు సంబంధించి క్లియర్ కట్గా వీలునామా రాసినట్లు తెలుస్తుంది. వాటిలో సుమారు 3,800 కోట్ల సంపదను తాను నెలకొల్పిన Ratan Tata endowment foundation, Ratan Tata endowment ట్రస్టుకు కేటాయించారు. తన సవతి సోదరీమణులైన షిరిన్ జజీబోయ్, దియానా జజీబోయ్ పేరుపై 800 కోట్లు రాసినట్లు తెలుస్తుంది. ఆయా కేటాయింపుల్లో ఫిక్స్డ్ డిపాజిట్లు, ఖరీదైన పెయింటింగ్స్, వాచ్లు వంటివి ఉన్నాయి. రతన్ టాటాకు సన్నిహితుడైన మోహిన్ ఎం దత్తాకు కూడా 800 కోట్లు రాయడం మరోసారి ఆసక్తిగా మారింది. తన సోదరుడు జిమ్నీ నావల్ టాటాకు రతన్ టాటాకు చెందిన జుహూలోని బంగ్లాలో కొంత షేర్, బంగారు ఆభరణాలు, వెండి వస్తువులను కేటాయించారు. మెహిల్ మిస్త్రి పేరుపై అలీబాగ్లోని బంగ్లా, 3 పిస్టోళ్లను కేటాయించారు. కుక్కలంటే చాలా ఇష్టంగా ప్రేమించే రతన్ టాటా శునకాల సంరక్షణ కోసం కూడా 12 లక్షల ఫండ్ కేటాయించారు. ప్రతి 3 నెలలకు ఒకసారి 30,000 చొప్పున వాటికి ఖర్చు చేసేలా నిధులను కేటాయించారు. రతన్ టాటాకు విదేశాల్లో కూడా 40 కోట్ల విలువైన ఆస్తులు ఉన్నాయి. ఇవి కాకుండా ప్రముఖ కంపెనీల్లో షేర్స్, ఖరీదైన 65 వాచీలు కూడా ఉన్నాయి. ఇక రతన్ టాటా జీవిత చరమాంకంలో ఆయనతో అత్యంత సన్నిహితంగా మెలిగిన శంతను నాయుడికి కొంత భాగం కల్పించారు. చివరి దశలో టాటాకు కేర్ టేకర్గా, జనరల్ మేనేజర్గా వ్యవహరించిన ఆయన యువమిత్రుడికి ప్రేమతో తన వంతు సహాయం చేశారు. గతంలో శంతనుకు ఇచ్చిన విద్యార్థి రుణాన్ని మాఫీ చేశారు. తన పొరుగింట్లో ఉండే జేక్ మాలిటే అనే వ్యక్తికి 23 లక్షలు అప్పుగా ఇవ్వగా దాన్ని కూడా రద్దు చేస్తున్నట్లు రతన్ టాటా తన వీలునామాలో పేర్కొనడం ఆశ్చర్యం కలిగిస్తుంది. ఈ వీలునామాను 2022 ఫిబ్రవరి 23న రాసినట్లు తెలుస్తుంది.